ఏమండి, మొత్తం మీద vijay sai reddy గారి రాజీనామా జనసేన కలిసి వచ్చిందేమో అని నేను అనుకుంటున్నానండి. ముఖ్యంగా జనసేన కంటే నాగబాబు గారికి కలిసి వచ్చింది అనుకుంటున్నాను నేను. ఎందువల్లంటే మొన్న మధ్యన మనం అందరం చూసాం, మన ఛానల్లో కూడా చెప్పుకున్నాం. అదేంటి, నాగబాబు గారికి క్యాబినెట్ మినిస్టర్గా పదవి ఇవ్వనున్నారు అని చెప్పేసి ఆల్రెడీ కన్ఫామ్. చంద్రబాబు నాయుడు గారు డిక్లేర్ చేశారు, పవన్ కళ్యాణ్ గారు డిక్లేర్ చేశారు. రెండు పార్టీ జనసేన పార్టీ మీటింగ్లో డిసిషన్ అయిపోయింది, అంతా కూడా క్లియర్ అయిపోయింది. అయితే ఇంకా ఎమ్మెల్సీ ఇచ్చాక ఈయన మంత్రి చేద్దామా, లేకపోతే ముందు మంత్రి చేసి తర్వాత ఎమ్మెల్సీ ఇద్దామా, ఉగాది దాకా ఆగుదామా, ఇలాగా ఈ తర్జన భర్జన మట్టుకు మాత్రమే మిగిలాయి. డిస్కషన్ ఒకటే మిగిలింది. కన్ఫామ్ ఏంటంటే ఆయన సెంట్రల్ మినిస్టర్. కొంతమంది శాఖలు కూడా చెప్పేశారు అనుకోండి, ఇంకా అక్కడ దాకా వెళ్ళలేదు, కానీ బెర్త్ అయితే కన్ఫామ్ అయింది. కానీ అంత జరిగిన నాగబాబు గారికి కోసం ఆ స్థాయిలో చర్చ జరుగుతున్నా, ఆ స్థాయిలో కన్ఫర్మేషన్ వచ్చినా నాగబాబు గారి నోటంటే ఒక చిన్న మాట కూడా రాలేదు తన మంత్రి పదవి గురించి. ఎందుకు రాలేదంటే ఆయనకి పెద్దగా ఇంట్రెస్ట్ లేదు అనే ఒక ప్రచారం అయితే సాగుతుంది. ఆయన కోరిక ఎంపీ అవ్వాలనే, సెంట్రల్కి వెళ్ళాలనే, పార్లమెంట్లో కూర్చోవాలనే. అది ఆయన కోరిక కాదండి, జన సైనికులు కూడా ఆయన అలాగే చూసుకుంటున్నారు. జన సైనికులు కూడా నాగబాబు గారు ఎంపీ అవ్వాలని కోరుకుంటున్నారు. వాళ్ళకి ఈయన ఎంపీ అవ్వటం అంటేనే వాళ్ళకి ఇష్టం. టు బీ ఫ్రాంక్గా చెప్పాలంటే పవన్ సీఎం అవ్వాలి, నాగబాబు ఎంపీ అవ్వాలి, ఇది జన సైనికుల మనసులో ఉన్నటువంటి మాట. అది అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, కానీ పాపం వాళ్ళు మనసులో ఉన్నటువంటి కోరిక అయితే అది. నేను అందుకే మొన్న సానా సతీష్కి రాజ్యసభ ఇచ్చినప్పుడు కూడా మనం వీడియో చేసుకున్నాం, ఇది కరెక్ట్ కాదు, సానా సతీష్ బదులు నాగబాబుకి ఎందుకు ఇవ్వట్లేదు, సానా సతీష్ రాజ్యసభకి వెళ్ళేంత అర్హత లేదు, నాగబాబు ఖచ్చితంగా ఎంపీ ఇచ్చి తీరాలని మనం మన వీడియోలో చెప్పుకున్నాం కూడా. సరే, ఏది ఏమైనా గతం గతహ జరిగిపోయింది అని ఇప్పుడు చూసుకుంటే విజయసాయిరెడ్డి రాజీనామాతోటి ఇంకొక ఎంపీ సీట్ ఖాళీ అయింది. ఆల్రెడీ రెండో మూడో ఉన్నాయి రాజ్యసభ సీటు ఖాళీగా. ఆ బీర మస్తాన్ రావు, ఆర్ కృష్ణయ్య, మోపిదేవి వీళ్ళందరూ రాజీనామా చేశారు కాబట్టి ఆ మూడు ఉన్నాయి. ఇక అడిషనల్గా నాలుగోది, ఆ మూడు టైట్ అయిపోయాయి. ఆ మూడు టీడీపీ వాళ్ళు వాళ్ళ వాళ్ళ సంబంధించిన వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. బీజేపీ కూడా ఒకటో రెండో సెలెక్ట్ చేసి పెట్టుకున్నారు. సో అక్కడ జనసేనకైతే ఛాన్స్ లేదు. లేదు కాబట్టే నాగబాబు గారిని మినిస్టర్గా పంపుదాం అని చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేశారు.
కానీ ఇప్పుడు మరి vijay sai reddy వేకెన్సీ వచ్చింది. ఈ వేకెన్సీ ఖచ్చితంగా జనసేనకి ఇస్తారు. ఎందుకు ఇస్తారంటే పవన్ కళ్యాణ్ గారు అడిగితే అమిత్ షా గారు కానీ ఆఖరికి నరేంద్ర మోడీ గారి ఇతని మాట కాదనరు. అందులోని నాగబాబుకి ఇస్తారంటే అసలు కాదనరు. ఖచ్చితంగా ఆ సీటు ఈయనకి ఇచ్చేస్తారు. ఈయన ఈజీగా నాగబాబు గారిని పార్లమెంట్కి పంపించేయచ్చు. లైన్ క్లియర్ అయినట్టే. చూద్దాం మరి ఏమవుద్దాం. మరి దీనికి మనం అనుకున్నంత మాత్రం ఇది అయిపోద్దని చెప్పలేం. కానీ టెక్నికల్గా కూడా, లీగల్గా కూడా, పొలిటికల్గా కూడా రకరకాల కూటమి పొత్తు ధర్మంలో భాగంగా ఇవన్నీ చూసుకుని చేసుకోవాల్సిన కార్యక్రమం కాబట్టి ఇది మరి ఏమవుద్దన్నది వేచి చూద్దాం. ఏది ఏమైనా మహానుభావుడు vijay sai reddy రాజీనామా చేసి జనసేనకి ఇంత మేలు చేస్తాడని చెప్పేసి మన కళ్ళ కూడా ఊహించలేదు. అంటే అతని వల్ల మేలు జరుగుతుందని చెప్పేసి ఎప్పుడూ తిడతా ఉండేవాడు. కానీ భగవంతుడు అతనితోటే మనకు ఈ జనసేన వాళ్ళకి మేలు చేయించే అవకాశం అనేది కల్పించాడు. మరి ఏమవుద్దన్నది మనం వేచి చూద్దాం. Thank you.